అంబిక విహారీ టెండర్ వేసే దగ్గరకు వెళ్తారు. సుభాష్ ఎదురు వెళ్ళి హాయ్ అంబిక, హాయ్ విహారీ గారు అని పలకరిస్తూ ఉంటాడు. ఏంటి ఇంకా టెండర్ స్టార్ట్ అవ్వలేదా అని విహారీ సుభాష్ని అడుగుతూ ఉంటాడు. ఇంకా స్టార్ట్ అవ్వలేదు, it will be take soon time అని సుభాష్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే అంబిక మనుషులు వచ్చి ఏంటి విహారీ గారు టెండర్ మీకే వస్తుందని కాన్ఫిడెన్స్తో ఉన్నట్టున్నారు అని అడుగుతూ ఉంటారు. గెలిచే వాళ్ళు ఎప్పుడూ కాన్ఫిడెన్స్గానే ఉంటారు అని విహారీ చెప్తూ ఉంటాడు. ఈ టెండర్ని మేము గెలిచిన తర్వాత చప్పట్లు కొట్టడానికి రెడీగా ఉండు అని అంబిక మనుషులు చెప్తూ ఉంటారు. మీ ప్రాజెక్ట్ ఇవ్వటానికి మమ్మల్ని పురుగుల్ని చూసినట్టు చూసావు కదా, ఈ టెండర్ గెలిచిన తర్వాత మేమేంటో మీకు చూపిస్తాము అని అంబిక మనుషులు విహారీకి వార్నింగ్ ఇస్తూ ఉంటారు. ఇక అందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు టెండర్లు వేస్తూ ఉంటారు. అంబిక సుభాష్తో నీ పతనానికి మొదటి మెట్టు పడబోతుంది విహారీ అని అంబిక సుభాష్తో చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ టెండర్ వేయటం కోసం స్టేజ్ మీదకు వెళ్తాడు. ఇక అప్పుడే కనక మహాలక్ష్మి ఆటోలో టెండర్ వేసే దగ్గరకు వస్తుంది. విహారీ టెండర్ వేసే టైంకే విహారీ గారు అని గట్టిగా అరుస్తుంది. దాంతో విహారీ టెండర్ వేయకుండా కనక మహాలక్ష్మి వైపు అలానే చూస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.